జైళ్ల శాఖ డీఐజీ రవికిరణ్ పై విచారణ జరిపించండి. ఖైదీల సంక్షేమ సంఘం. నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఖైదీలు వారి కుటుంబ సభ్యుల సంక్షేమ సమితి అధ్యక్షురాలు సిహెచ్ కవిత మాట్లాడుతూ ప్రస్తుతం జైలు శాఖ డీఐజీగా ఉన్న రవికిరణ్ నెల్లూరు జిల్లా జైలు నందు సూపరింటెండెంట్గా ఎనిమిది సంవత్సరాలు పనిచేయడం జరిగిందని, ఆ సమయంలో అనేక ఆరోపణలు ఎదుర్కొన్నారని, డీఐజీ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్న సమయంలో చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులకు వారానికి రెండుసార్లు మాత్రమే ములాఖాత్ ఇచ్చి, అదే వైఎస్ఆర్సీపీ మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తదితరులకు వారానికి పద్నాలుగు సార్లు ములాఖాత్ ఏర్పాటు చేశారని, సదరు వ్యక్తి నెల్లూరు సూపరింటెండెంట్గా పనిచేసిన కాలంలో వెంకటేశ్వర్లు అనే ఖైదీని హింసలకు గురి చేశారని, దాని మీద విచారణ జరుగుతూ ఉందని, కావున రవికిరణ్ చేసిన అక్రమాలపై సిఐడి విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎం కవిత, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు కవిత. ఎంఆర్ రవికిరణ్ కోస్టల్ ఆంధ్ర జైలు శాఖ డిఐజీ ఎంఆర్ రవికిరణ్ గారు అక్రమంగా సంపాదించిన కోట్ల రూపాయల ఆస్తులపై రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విచారణ చేయించాలి. రవికిరణ్ నెల్లూరు సెంట్రల్ జైల్లో సూపరింటెండెంట్గా సుమారు ఎనిమిది సంవత్సరాల నుండి అవినీతికి పాల్పడి కొన్ని కోట్ల రూపాయలను దోచుకున్నాడు. అలాగే కడప సూపరింటెండెంట్గా కూడా ఉండి పెట్రోల్ స్కామ్లో కొన్ని కోట్ల రూపాయలను కూడా దోచుకోవడం జరిగింది. వీటన్నిటిపై ఆనాడు పత్రికల్లో కూడా వార్తలు రావడం జరిగింది. అలాగే దీని మీద నారా లోకేష్ గారు దృష్టి పెట్టి సిబిసిఐడి ఎంక్వైరీ జరిపించాలి. అలాగే రవికిరణ్ని చట్టపరంగా శిక్షించాలి. ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అక్రమ కేసుల్లో జైల్లో ఉండగా అంత పెద్ద మనిషి మీద మీడియా సమావేశంలో అవాకులు చవాకులు సాధించడమే కాకుండా కొన్ని సందర్భాలలో కూడా అసభ్యకరంగా కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పటికీ అందరికీ గుర్తుంది. చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు, అక్రమ కేసుల్లో ఉన్నప్పుడు అంత వాళ్ళకి కుటుంబ సభ్యులకి కలవడానికి వారానికి రెండు రో రెండు సార్లు మాత్రమే అనుమతినిచ్చారు. అదే కాకుండా రవికిరణ్ గారు సూపరింటెండెంట్గా ఉన్న సమయంలో, నెల్లూరు జైల్లో సూపరింటెండెంట్గా ఉన్న సమయంలో చెవిరెడ్డి పెద్దిరెడ్డి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అలాగే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు జైల్లో ఉన్నారు. అప్పుడు వారికి వారానికి సుమారు పద్నాలుగు ఇంటర్వ్యూలు ఇవ్వడం కూడా జరిగింది. వారంలో ఆరు రోజులే పని దినాలు అయితే రెండు వారాలకు పద్నాలుగు ఇంటర్వ్యూలు ఎలా ఇస్తారు? అలాగే జైల్లో సూపరింటెండెంట్గా ఉన్నప్పుడు ఖైదీలకి ఏదైనా అత్యవసర పరిస్థితులు ఎదురైతే వాళ్ళకి కుటుంబ సభ్యులతో కలవడానికి ఎన్ని ఇంటర్వ్యూలు అయినా కూడా అధికారికంగా ఇవ్వచ్చు. అలాగే వాళ్ళని ఆ ఇంటర్వ్యూలు రిజెక్ట్ చేసి వాళ్ళకి పది నిమిషాలు మాత్రమే మాట్లాడడానికి అవకాశం ఇస్తారు. అదే మిథున్ రెడ్డి విషయంలో సుమారు ఇరవై నుండి ముప్పై ఇంటర్వ్యూలు ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా ఇంటర్వ్యూల్లో ఎంట్రీ చేసి వాళ్ళకి అనుమతి లేకుండా, అలాగే సంతకాలు చేయకుండా అనాధికారికంగా కూడా ఇంటర్వ్యూ జరిగింది ఇవ్వడం గారు ఇవ్వడం జరిగింది రవికిరణ్ గారు. ఇప్పుడు మన టీడీపీ ప్రభుత్వం ఏర్పడడంతో రవికిరణ్ గారి అవినీతి ఇంటర్వ్యూల స్కామ్ బయటపడుతుందని గ్రహించి ఆయన నెల్లూరు జైల్లో ఉన్నటువంటి ఇంటర్వ్యూల స్కామ్ అంతా తీసి బయటికి తీసుకొని మాయం చేయాలని, తగలబెట్టాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడు. నెల్లూరు జైల్లో సి నెల్లూరు జైల్లో రవికిరణ్ గారితో పాటు పనిచేసిన అధికారులు ఇప్పటికి కూడా జైల్లో విధులు నిర్వహిస్తున్నారు. అలాగే వాళ్ళంతా కూడా ఎవరంటే దుర్యోధన్ గారు, మహేష్ బాబు గారు, ఇంకా కొంతమంది వార్డర్లు కూడా నెల్లూరు జైల్లో ఇంకా విధులు నిర్వహిస్తున్నారు. ఇవన్నీ కూడా ఆనాటి రవికిరణ్ గారి అనుచరులు మాత్రమే చేస్తున్నారు. జైల్లో సూపరింటెండెంట్గా ఉన్న సమయంలో రవికిరణ్ గారు చీటీ నెంబర్ నలభై రెండు తొంభై ఎనిమిది టి వెంకటేశ్వర్లు అనే ఖైదీ మల విసర్జన ద్వారంలో మర్మాంగంలో మిరప్పొడి జోపించి, పెద్ద లాఠీని కూడా జోపించి రవికిరణ్ అతనిపై తీవ్రంగా దాడి చేశారు. ఇదంతా కూడా ఈ రవికిరణ్ గారి ఆయన ఆయన అనుచరులైనటువంటి వారి సమక్షంలో కూడా జరిగింది. ఇదంతా కూడా తోటి ఖైదీలు చూసి పై అధికారులకు తెలియజేయడంతో ఐజీ జైలు శాఖ వారు విచారణ జరిపించి సిబిసిఐడి కూడా ఎంక్వైరీ చేయించారు. ఈ ఎంక్వైరీలో కూడా జరిగిందంతా వాస్తవమేనని ఖైదీలను విచారణలో కూడా తెలిసింది. సిబిసిఐడిలో ఎంక్వైరీలో రికార్డులు చేసిన సాక్ష్యాలను కూడా ఎస్హెచ్ఆర్సి సి వారికి పంపివ్వలేదు. దీనికి కార అనుమానం, అది కూడా మాకు అనుమానం ఉంది. దీనికి కారణం ఏంటంటే అప్పటి ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి రవికిరణ్ గారు మేనల్లుడు కావడమే దీనికి ప్రధాన కారణం. అప్పటి మాజీ మంత్రి పేరును ఉపయోగించి సిబిసిఐడి ఎంక్వైరీలో ఆయన దొంగచాటుగా తప్పించుకున్నాడు. గౌరవనీయులైన నారా లోకేష్ గారు ఈ విషయంపై కల్పించుకొని మరోమారు సిబిసిఐడి విచారణ విచారణ జరిపించాలి. నిజానిజాలను కూడా బయటకు తీయాలి. పేద ఖైదీ అయిన టి వెంకటేశ్వర్లకు న్యాయం జరగాలి. అతనిపై జరిగింది ముమ్మాటికి లైంగిక దాడే. ఇప్పుడు ప్రస్తుతం రవికిరణ్ గారు గుంటూరు రేంజ్ డిఐజీగా రావడానికి తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాడు. ఎందుకంటే నెల్లూరు జైల్లో జరిగిన అక్రమాలను మాయం చేయాలన్నది ఆయన ప్రధాన ఉద్దేశం. అంతేకాక వెంకటేశ్వర్లకి ఎప్పటికైనా కూడా రవికిరణ్ రవికిరణ్ ద్వారా ఆ ప్రాణహాని ఉందని కూడా మా మనవి. ఇంకొకటి ఏంటంటే ఆయన రవికిరణ్ గారు వెంకటేశ్వర్లని భూమి మీద లేకుండా చేయాలన్నదే ఆయన ఉద్దేశం. దీని మీద అంతటి మీద నారా లోకేష్ బాబు గారు దృష్టి పెట్టి ఈ సిబిసిఐడి ఎంక్వైరీ చేయించాలని, అలాగే నిజానిజాలు బయటికి తీయాలని కోరుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.